పిఠాపురంలో వర్మ ప్రచారం చాలా హోరాహోరీగా సాగుతుంది. ఏమాత్రం ఆయన వెనక్కి తగ్గట్లేదు. అధిష్టానం ఇచ్చిన ఆదేశాల మేరకు, Chandrababu నాయుడు గారికి వర్మ ఇచ్చిన మాట మేరకు Pawan కళ్యాణ్ని గెలిపించాలి, అంతేకాకుండా భారీ మెజార్టీతో గెలిపించాలి. ఈ నేపథ్యంలోనే నిన్న మొన్నటి వరకు Pawan కళ్యాణ్ గారు తిరిగారు, ఒక పక్క వర్మ ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు కూడా వర్మ తన ప్రచారం అయితే ఆపలేదు, కంటిన్యూ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొన్ని ప్రాంతాల్లో వర్మకు చొక్కెదురవుతుంది. తాజాగా నిన్న వర్మ పిఠాపురంలో ప్రచారం చేస్తుండగా ఒక ప్రాంతంలో కొంతమంది వర్మ ప్రచారాన్ని అడ్డుకున్నారు. ఆయన కాకుండా వేరే వాళ్ళకి సీట్ ఇవ్వడం, ఇప్పుడు ఆయన తరపున ప్రచారం చేయడం సిగ్గుందా అంటూ కొంత పరుష పదజాలంతో మాట్లాడిన ఒక వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అక్కడ ప్రచారానికి వెళ్ళిన వర్మ అక్కడి నుంచి వెనక్కి తిరిగిపోయారు. కారులో అక్కడి నుంచి ఇమీడియట్గా వెనక్కి వచ్చేసారు. స్థానికులు ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని ప్రచారానికి అనుమతించలేదు. మరొకసారి ఆ ఊరు రావద్దు అంటూ హెచ్చరించారు. అంటే ఇదంతా వర్మ మీద అభిమానంతోనా, లేదంటే తెలుగుదేశం పార్టీ తీసుకున్న నిర్ణయంపై వ్యతిరేకతతోనా, లేదంటే Pawan కళ్యాణ్ నచ్చక Pawan కళ్యాణ్ మీద వ్యతిరేకత? అంటే పిఠాపురం మొత్తం ఇలాగే ఉంటుందని అనుకోవడానికి వీల్లేదు. కానీ ఒక్కొక్క ప్రాంతంలో వీరాభిమానులు ఉంటారు, టీడీపీ వీరాభిమానులు, అలాగే Pawan కళ్యాణ్ నచ్చిన వాళ్ళు ఉంటారు. అయితే వర్మ మాత్రం ఆయన తగ్గేదే లేదు అంటూ ఒక సవాల్ కూడా విసిరారు. మీరు కలిసి వచ్చినా రాకపోయినా, మీరు ఓట్లు వేసినా వేయకపోయినా ఖచ్చితంగా Pawan కళ్యాణ్ అయితే గెలుస్తారు, గెలిపిస్తాను అంటూ ఆయన అక్కడ వాళ్ళకి సమాధానం చెప్పి కూడా వచ్చేసారంట. ఒక రకంగా పిఠాపురంలో ఎంతవరకు ఈ ప్రచార పర్వం ముందుకు సాగుతుంది, ఎంతవరకు Pawan కళ్యాణ్ గారు గెలుస్తారు, ఈ ఇబ్బందులు ఈ చిక్కుల నుంచి ఎలా బయటపడతారు అనేది మాత్రం చూడాలి. కాకపోతే వర్మ మాత్రం ఆయన ప్రయత్నం లేకుండా తన ప్రయత్నం అయితే చేస్తున్నారు Pawan కళ్యాణ్కి భారీ మెజార్టీ తీసుకురావడానికి. మరి సక్సెస్ అవుద్దులేదు చూద్దాం.